Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఇంట్లో 50 లక్షలు పోవడంతో చంద్రిక చామంతిని అనుమానిస్తూ అవమానిస్తూ ఉంటారు రోజా, రమాదేవి. హర్షవర్ధన్ రమాదేవితో అంటూ ఉంటారు, చూడు రమా, వాళ్ళు ఎప్పటి నుండో ఇక్కడ నమ్మకంగా ఉన్నారు, వారు అలాంటి పనులు చెయ్యరు, ఎక్కడో ఉంటాయి, వెతకండి అనగానే ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. ఇక రోజా తను అనుకున్నట్టే నైటు చామంతి పట్టీని దొంగతనం చేసి కావాలనే రమాదేవి రూమ్లో పడేస్తుంది. అందరూ ఇక వెతికేసరికి కరెక్ట్గా ఇక రమాదేవి రూమ్లోనే చామంతి పట్టీ దొరకడంతో పరుగు పరుగున రోజా వచ్చి దొంగ దొరికిపోయాడా అత్తయ్య అనగానే, ఎవరమ్మా దొంగ అంటున్నావు అని అంటారు హర్షవర్ధన్. ఇంకెవరు, ఈ చామంతినే అనగానే రోజా అమ్మ అని అంటుంది. ఏ నోరు తగ్గించు, నమ్మకానికి మారుపేరులాగా పైకి కనిపిస్తావు, కానీ నువ్వు చేసే పని ఏంటి అన్నది ఈరోజు అర్థమైంది అనగానే, అమ్మ రోజా, చామంతి విషయంలో నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. తను ఒకరి రూపాయికి ఆశపడే వ్యక్తి కాదు, తన కష్టంతోనే తను చదువుకోవాలనుకుంటుంది, అది నీకు తెలుసు కదా అని అంటారు. అయ్యో మామయ్య గారు, ఇలాగే పైకి నమ్మకంగా పనులు చేస్తారు, తర్వాత పెద్ద అమౌంటు కళ్ళకి కనిపించగానే వాళ్ళ స్వార్థపు బుద్ధితో ఇక వాళ్ళు మనం పట్టుకోమని ఊడాయిస్తారు. రేపో ఎల్లుండో ఖచ్చితంగా ఈ చామంతి ఆ 50 లక్షలతో ఎక్కడో సెటిల్ అయిపోతుంది అనగానే, అమ్మ ఎందుకిలా నాపై నిందలు వేసి మాటలు మాట్లాడుతున్నారు, నేను ఎలాంటి దాన్నో మీకు తెలీదా అని అంటుంది చామంతి. తెలుసు, ఇప్పుడు ఇంకా తెలిసింది. ఒసే చామంతి, 50 లక్షలు మర్యాదగా ఇవ్వు, లేకపోతే పోలీస్ స్టేషన్లో నీ జీవితం అయిపోతుంది అని చెప్పి అంటుంది రమాదేవి. పాపం ప్రేమ్ బాధపడుతూ ఉంటారు. అమ్మా, చామంతి అలాంటిది కాదు, తన గురించి నీకు నిజం తెలుసు, కానీ కాళ్ళపట్టి దొరికినంత మాత్రాన చామంతినే తీసిందని ఎలా అనుకుంటామో అని అంటారు ప్రేమ్. అవును రమా, ఒకవేళ నైట్ నీకు పాలిచ్చేటప్పుడు తన కాళ్ళపట్టి నీ గదిలో పడిపోయిందేమో, అందుకని తన్ని దోషిగా ఎలా అంటారు అనగానే, అత్తయ్య, మామయ్య గారికి ప్రేమ్కి చామంతి అంటే చాలా అంటే చాలా నమ్మకం, ఆ నమ్మకాన్ని వాళ్ళు వమ్ము చేసుకోరు, మనం పోలీసులకి ఫోన్ చేద్దాము అని అంటుంది రోజా.
అరుణ్ పోలీసులకి ఫోన్ చేసి ముందు ఈ చామంతిని ఆ పోలీస్ స్టేషన్లో పెట్టి ఇంటరాగేషన్ మొదలు పెట్టమను అని అంటుంది రమాదేవి. ఇక చామంతి, అమ్మ మీకు దండం పెడతాను, నేను అలాంటి దాన్ని కాదు, 50 లక్షలు తీసుకుని వెళ్ళి ఇక్కడే ఎందుకుంటానమ్మా, ఆ 50 లక్షలతో పాటు మీకు కనిపించను కదా, మరి అలాంటప్పుడు నేనే దొంగనని ఎలా అంటారు అనగానే చాలా తెలివిగా మాట్లాడుతుంది అత్తయ్య. ముందు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళండి, ఎలక్షన్స్లో పోటీ చేసి కాలేజీలో ప్రెసిడెంట్ అయ్యి పెద్ద లాయర్ అయిపోతానని అనుకుంది. ఇప్పుడు వాళ్ళ నాన్న దగ్గరికే ఇది కూడా వెళ్తుందిలే. ఇక ఇది దొంగ అని ముద్ర వేస్తే కాలేజీ నుండి డిబార్ చేస్తారు, ఇక ఖచ్చితంగా ఎలక్షన్స్లో ఓడిపోతుంది. అయినా ఇంత ఆశ ఉన్నా ఈవిడ గారు ఆ 50 లక్షలతో ఇంకా మన కళ్ళ ముందు ఉండడమేంటో అని అంటుంది రోజా. ఇక పాపం చంద్రిక బాధపడుతూ, అమ్మ తన జీవితాన్ని నాశనం చేయొద్దు, ఎన్నో ఆశలతో కాలేజీలో చదవాలనుకుంది అని అంటూ ఉంటుంది. చంద్రిక చెంప పగలగొడుతుంది రమాదేవి. నాన్న పోలీసులు వద్దు, 50 లక్షలే కదా, తను తీయకపోయినా మనం ఎలాగోకలాగా సర్దుదాము, చామంతి జీవితాన్ని నాశనం చేయొద్దు, తను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే నిజంగా కాలేజీ తరపు నుండి తను పోటీ చేయలేదు అనగానే, రమ పోలీసులకి ఫోన్ చేయడం ఆపు, పోనీ చామంతి తీసిందే అనుకుందాము, చామంతి ఇక్కడే ఉంది కదా, డబ్బులు మనకి తిరిగిస్తుందేమో, ఇప్పుడు పోలీసులకి ఫోన్ చేయొద్దు అని అంటారు హర్ష. ఆ పర్ష, నువ్వు చెప్పిందంతా విన్నాను, దీన్ని వెనకేసుకుని వచ్చి లా కాలేజీలో ఫీజులు కట్టి చదివించాలనుకున్నావు, ఆఖరికి ప్రెసిడెంట్ ఎలక్షన్లో కూడా పోటీ చేయించాలని మా అందరికీ ఇష్టం లేకపోయినా దీన్ని నెత్తి మీదకి ఎక్కించుకున్నావు. కానీ ఇదేం చేసింది, దీని పాడు బుద్ధితో మన ఇంట్లో ఉన్న 50 లక్షలు దొంగతనం చేసింది. అలాంటిది రేపు లాయర్ అవుతే చాలామంది న్యాయంగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది లంచాలు తీసుకుంటూ జైల్లో పెట్టిస్తుంది. దాన్ని ఇక్కడితోనే ఆపేయాలి ఈ కలుపు మొక్కని అనగానే, అమ్మగారు ఎందుకు అమ్మగారు ఎందుకు నీతి లేని మాటలు మాట్లాడుతున్నారు, నిజంగా నేను దొంగతనం చేశానని మీ మనసుకి అనిపిస్తుందా అనగానే, నోరు ముయ్యవే, ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళు అని చెప్పి ఇక పోలీసుల్ని పిలిపించి చామంతిని అరెస్టు చేయిస్తుంది రమాదేవి. ఇక పోలీస్ జీపు ఎక్కి ప్రాణం పోతున్నట్టు కన్నీళ్లతో ఇక పోలీస్ స్టేషన్కి చేరుకుంటుంది. ఇక అక్కడ ఆడ పోలీసులు ఉంటారు. ఆడ పోలీసులు చామంతి వైపు చూస్తూ ఉంటారు. ఇది రమాదేవి ఇంట్లో 50 లక్షలు కొట్టేసింది, దీనికి ఎలా బుద్ధి చెప్పి నిజాన్ని బయటికి రప్పిస్తారో రప్పించండి అని అంటూ ఉంటారు అక్కడున్న ఇన్స్పెక్టర్. ఇక పాపం ఆడపోలీసులు చామంతిని లోపలికి తీసుకువెళ్తారు. పరుగు పరుగున ఇక వస్తారు ప్రేమ్. చామంతి నీకేమీ భయం లేదు, నేనున్నాను అనగానే, బాబుగారు నా జీవితం అయిపోయింది, ఈ చామంతి దేనికోసం బ్రతుకుతుందో అదే పోయింది, నా గురించి ఆలోచించద్దు అనగానే, చామ్ ధైర్యాన్ని కోల్పోవద్దు, నువ్వు తప్పు చేయలేదు, ఖచ్చితంగా 50 లక్షలు ఎక్కడ ఉన్నా నేను పట్టుకుంటాను, నువ్వు ధైర్యం కోల్పోయి ఇక్కడ ఉన్న వాళ్ళకి భయపడద్దు, నేను లాయర్ని, నీ ఒంటి మీద ఒక్క దెబ్బ తగిలినా ఖచ్చితంగా ఆ పోలీసులకి జీవితం లేకుండా చేస్తాను అనగానే, ఏంటి మీ అమ్మగారు రమాదేవినే తనపై కంప్లైంట్ ఇచ్చారు, అలాంటిది నువ్వొచ్చి ఆవిడికి ధైర్యం చెప్తున్నావు, ఏంటి మీ పెద్దింటి వాళ్ళు ఒకరు ఇలా ఒకరు అలా ఉన్నారు అని అంటారు ఇన్స్పెక్టర్. చూడండి, తను మా ఇంటి పని మనిషి కాదు, తను ఒక స్టూడెంట్, తన ఆశయాలు బోల్డన్ని ఉన్నాయి, తను ఈ తప్పు చేయలేదు, అది నిర్ధారణ వచ్చేదాకా తన్ని మీరు దొంగ అనకూడదు అనగానే, నువ్వు లాయర్లు కాబట్టి ఎన్ని మాటలైనా చెప్తావు, ముందు మీ అమ్మ రమాదేవి గారిని నువ్వు ఒప్పించు, అప్పుడే తన నోటి వెంట నిజాలు ఎలా రాబట్టాలో అన్నది మేము నిర్ణయిస్తాం అని అంటారు ఇన్స్పెక్టర్. చూడండి, నిజం చెప్పాలి అంటే ఆత్మాభిమానం వల్ల వ్యక్తులకి ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి, మనమే వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. నేను ఈవినింగ్ వచ్చి చామంతిని బెయిల్పై తీసుకువెళ్తాను అని చెప్పి, చామ్ నువ్వు ధైర్యాన్ని మాత్రం విడవద్దు, నీకేమీ కాదు, నువ్వు తప్పు చేయలేదు, నువ్వు తప్పు చేయలేదు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి అని చెప్పి ఇక ప్రేమ్ చామ్కి ధైర్యం చెప్పి ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా నిషా అలాగే ఇక ఇంటికి వచ్చి రోజా రమాదేవి సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇటు హర్ష అంటారు, ఏమైంది రమా, అటు చామంతి దొంగగా పోలీస్ స్టేషన్లో పెట్టించావు, ఇప్పుడు ఇంత ఆనందంగా ఉన్నావేంటి, 50 లక్షలు దొరికాయా అని అంటారు. చూడు హర్ష, నిజం చెప్పాలి అంటే 50 లక్షలు పోవడం నాకు వింతే కాదు, కానీ ఆ చామంతి నిజస్వరూపం మీ అందరికీ తెలిసింది కదా, అందుకే ఈ ఆనందం. అలాగే నా ఇంటికొచ్చే కోడలు ప్రెసిడెంట్గా గెలిచి తరువాత హోమ్ మినిస్టర్ కూతురు కాబట్టి తను ముఖ్యమంత్రి కూడా అవుతుంది, ఇక ప్రేమ్ని కూడా రాజకీయ జీవితం వరిస్తుంది, అందుకే ఈ సెలబ్రేషన్స్ అనగానే, అమ్మ నాకు ఇలాంటి సెలబ్రేషన్స్ ఇష్టం ఉండదు, మీకు దండం పెడతాను, చామ్ జీవితాన్ని నాశనం చేయొద్దు అని అంటారు. అయ్యో, ఆ పని మనిషి గురించి ఆలోచిస్తావేంటి అని అంటారు అరుణ్. అన్నయ్య, తను పని మనిషి కాదు, తను బాగా చదివి కాలేజీకి పేరు తీసుకొచ్చిన ఒక మంచి చదువుల తల్లి. తనలాంటి జీవితాన్ని నాశనం చేయకూడదు అని చెప్పి బాధపడుతూ అక్కడి నుండి బయటికి వస్తారు. చందమ్మ, చందమ్మ, చామంతి విషయంలో నిజం చెప్పాలంటే అమ్మ వాళ్ళు ఎందుకు ఇంత ఘోరంగా ఉన్నారు? ఆ 50 లక్షలు ఎక్కడ ఉన్నాయో తెలీదు. చామంతికి నువ్వే భోజనం తీసుకువెళ్ళాలి అనగానే, అలాగే అలాగే చిన్నబాబు, నువ్వు బాధపడద్దు అని చెప్పి పాపం చంద్రిక చామంతి ఉన్న జైలుకు వచ్చి చామంతిని ఓదారుస్తుంది. అత్త, ఆ డబ్బులు నేను తీయలేదు, అమ్మని జాగ్రత్తగా చూసుకో. అలాగే ప్రేమ్ బాబు నాకు ధైర్యం ఇచ్చారు, నేను తప్పు చేయలేదు కాబట్టి తను ఎలాగైనా ఆ 50 లక్షలు వెతికి పట్టుకుంటారు అనగానే, తప్పకుండా చామంతి, ప్రేమ్ నీపై కొండంత ప్రేమతో ఉన్నారు. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే తన గుండె పగిలిపోతుంది. నువ్వు సాయంత్రానికల్లా వచ్చేస్తావు, ఈ 2 ముద్దలు తిను, మీ అమ్మకు కూడా భోజనం పెట్టాను అని అంటూ ఉంటుంది చంద్రిక. ఇక రోబో గార్డెన్లో ఉండి తన దగ్గరికి వస్తుంది. ప్రేమ్ ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ప్రేమ్ బాబు ఏడుస్తున్నారు? చామ్ తప్పు చేయలేదు కదా, మరి అలాంటప్పుడు తన నిర్దోషిగా విడుదల చెయ్యాలి అంటే మీరు ఆలోచించాలి కదా అని అంటూ ఉంటుంది రోబో చిట్టి. అవును, కానీ నాకు ఎటువంటి మార్గం దొరకటం లేదు చిట్టి, నువ్వే నాకేదైనా చెప్పు అనగానే, ఒక్కసారి ఆకాశం పైకి చూడండి బాబు, ఖచ్చితంగా ఆకాశంలో ఉన్న చాలా నక్షత్రాలు మనకి నిజాలు చెప్తున్నట్టు అనిపిస్తాయి. అలాగే పొద్దున బెలూన్ కట్టారు కదా, ఆ బెలూను పైకే ఎందుకుంటుంది? గ్యాస్ ఉంటే పైకుంటుంది, కానీ నేను పొద్దున చూసేసరికి పైనుంది, ఇప్పుడు కిందకి జారుతుంది అనగానే, అవును చిట్టి, ఇప్పుడు చూస్తుంటే అర్థమవుతుంది ఎందుకలా కిందికి వస్తుంది అనగానే, దానిలో గ్యాస్ లేదు బాబు, అంటే దానిలో ఏదైనా బరువైన వస్తువు ఉందేమో కదా అని అంటూ ఉంటుంది రోబో చిట్టి. బరువైన వస్తువు అంటే ఏంటి అని చెప్పి అనగానే, ఏమో ఎవరో ఏదైనా కుట్ర చేసి చామ్ని ఇరికించాలని ఆ బెలూన్లో మనీ పెట్టారేమో అని అంటారు రోబో చిట్టి. ఒక్కసారిగా ఇక ప్రేమ్కి షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. అవును, ఆ బెలూన్లోనే ఖచ్చితంగా డబ్బులు ఉండుంటాయి, చెప్తాను అని చెప్పి ఇక తాడుతో ఆ బెలూన్ని కిందికి దింపుతూ ఉంటారు. ఇక ప్రేమ్ బెలూన్ మరింత బరువుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా కిందికి వేయడంతో ఇక అందులో ఉన్న డబ్బులు బయటపడతాయి. ఇక బెలూన్ ఓపెన్ అవడంతో ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అయిపోతారు.
వావ్ చిట్టి, నిజంగా నీకు నాకంటే ఎక్కువగా చామంటే ఇష్టం కదా అనగానే, అవును నా ప్రేమని త్యాగం చేశాను, నువ్వు చామ్ కలవాలి, ఇప్పుడు 50 లక్షలు బెలూన్లో ఉన్నాయి, ఇవి జాగ్రత్తగా ఇక్కడే పెట్టి చామ్ని తీసుకునిరా అనగానే తప్పకుండా అని చెప్పి ఇక ఆ డబ్బులన్నీ ఒక బ్యాగ్లో సర్ది పోలీస్ స్టేషన్కి వస్తారు ప్రేమ్. ఇక చెప్పండి, ఈవినింగ్ బెయిల్పై వస్తానన్నారు, ఇప్పుడేంటి ఇలా వచ్చారు అనగానే ఇక జరిగిన విషయమంతా చెప్తారు. ఓ, మీ ఇంటి బెలూన్లోనే ఈ డబ్బును దాచారా, ఎవరు దాస్తారు అనగానే చామైతే దాసే అవకాశం లేదు కదా అని అంటారు. ఎస్, తనకు అవకాశం ఉండదు, మరి మీ ఇంట్లో వారే ఎవరైనా ఏదైనా చేశారా అనగానే అది తెలుసుకోవాలంటే మీరు మా ఇంటికి ఇంటరాగేషన్కి రండి అని అంటారు ప్రేమ్. అలాగే, కానీ ఆ చామంతిని మీరు ప్రేమిస్తున్నారా అనగానే అవును, నా ప్రేమ కోసం తను నీ ఖచ్చితంగా బాధ పెట్టకుండా ఉండాలని అనుకుంటున్నాను అనగానే ఏమో చాలా సినిమాల్లో పెద్దింటి వారు పేదింటి వాళ్ళని ప్రేమిస్తారు అనుకున్నాను, కానీ ఇప్పుడు మీ విషయంలో అది నిజమే అని తెలిసింది. మీ అమ్మగారు మీ ఫ్యామిలీతో జాగ్రత్తగా ఉండండి, చామంతిని జాగ్రత్తగా చూసుకోండి, నేను ఈరోజు అసలు సిసలైన ఇంటరాగేషన్ చేయబోతున్నాను అని అంటారు ఇన్స్పెక్టర్. చాలా సంతోషపడుతూ thank you so much sir, ఎందుకంటే చాలామంది ఆఫీసర్సు లంచాలు కాసుపడి ఏదైనా చేస్తారు, కానీ మీరు మాపై గౌరవంతో చామంతిని కూడా ఏమీ అనలేదు అనగానే ఓకే చామంతిని రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి రిలీజ్ చేస్తారు ఇన్స్పెక్టర్. ఇక చామంతి పరుగు పరుగున ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ప్రేమ్ బాబు, ప్రేమ్ బాబు అని చెప్పి కౌగులించుకుంటుంది. చామ్ బాధపడద్దు, నువ్వు నిర్దోషివని అందరికీ తెలుసు, కానీ ఇరికించాలనుకున్నారు, అసలైన నిజాలు ఇప్పుడు బయటికి కక్కిస్తాను అని చెప్పి ఇక చామంతిని బెలూన్ని డబ్బుని తీసుకొని ఇంటికి వస్తారు ప్రేమ్. ఇక చామంతిని చూడగానే నిషా షాక్ అయిపోతుంది. ఇటు హర్ష, చామంతి అమ్మా నువ్వు వచ్చేసావా అనగానే వచ్చాను బాబుగారు అని అంటుంది. ఏ 50 లక్షలు ఏ ప్రేమ్ ఇంట్లో 50 లక్షలు తీసుకువెళ్ళావా అని అంటుంది. అమ్మా ఎందుకలా అనుకుంటున్నావు, ఈ డబ్బుని ఎవరు బెలూన్లో పెట్టి పైకి ఎగరేశారు అన్నది ఇప్పుడు తెలియబోతుంది. అన్నయ్య నువ్వు ఈ బెలూన్ని తెచ్చినప్పుడు గ్యాసే ఉంది కదా, మరి ఇప్పుడు ఈ బెలూన్ నిండా డబ్బుతో కిందికి వచ్చింది ఎందుకు అనగానే అదెలా సాధ్యం అని అంటారు అరుణ్. అవును అదెలా సాధ్యం అని చెప్పి అనగానే అన్నట్టు రోజా ఆ బెలూన్ని నువ్వే కదా గ్యాస్ నింపావు, మరి డబ్బులు ఎలా వచ్చాయి అనగానే దొంగ దొరికిపోయిందన్నయ్య, రోజా వదినే ఈ డబ్బుని అమ్మ గదిలో నుండి తీసి ఈ బెలూన్లో ఎక్కించి చామంతిపై నింద వేసింది. ఎందుకొదినా చామంతి అంటే మీకు అంత అంత కోపం అని అంటారు ప్రేమ్. ఇక ఇన్స్పెక్టర్ అసలైన ఇంటరాగేషన్ అయిపోయింది, రోజా గారిని మేము అరెస్టు చేస్తున్నాం అని చెప్పి రోజాని అరెస్టు చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.